నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఇకపై సిటీస్లో ఏదైతే పెద్ద పెద్ద బహుళ అంతస్తులు అపార్ట్మెంట్స్ ఉన్నాయో, మల్టీప్లెక్స్ లాంటివి, సెల్లార్లో పార్కింగ్ ఇప్పటిదాకా ఉంది. ఈ పార్కింగ్ వల్ల నీళ్ళన్నీ నిండిపోతున్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇటువంటి ఫెసిలిటీస్ తీసేద్దామని ప్రభుత్వం ఆలోచనలో ఉంది. సెల్లార్లో పార్కింగ్ ప్లేస్ పెడితే ఎలా అని ఇప్పటిదాకా ఆలోచించారు, ఇప్పటి నుంచి తీసేద్దామని అనుకుంటున్నారని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఎందుకంటే ఇట్లా సెల్లార్లో పార్కింగ్ వల్ల వానలు పడితే చాలా ఇబ్బందికరంగా ఉంది, రేపొద్దున ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, కూలిపోయే అవకాశం ఉంది అని అనుకుంటున్నారని చెప్పేసి బహుళ అంతస్తుల్లో పెద్ద పెద్ద ఈ అపార్ట్మెంట్స్లో ఇకపై సెల్లార్లో పార్కింగ్ ఫెసిలిటీ అనేది తీసేయడానికి ప్రభుత్వం చాలా అంటే చాలా సీరియస్గా ఆలోచిస్తుంది అని అనుకుంటున్నారు. మరి ఇది ఎక్కడ ఈ పార్కింగ్ ఫెసిలిటీ పెడతారో ఆలోచించాలి. మళ్ళీ రోడ్డు మీద పెడితే ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. మరి కింద పార్కింగ్ పెట్టాలంటే బహుళ అంతస్తుల్లో ప్రమాదాలు వాటిల్లే అవకాశం ఉందంటున్నారు. ఆలోచించాలి ప్రభుత్వం ఏ చర్య తీసుకుంటుందో. Thank you.